పెద్దపల్లి హనుమంతునిపేట చందపల్లి డబుల్ బెడ్రూమ్లకు మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల డిఎంఎఫ్టీ నిధులతో చేపట్టనున్న మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీల నిర్మాణ పనులకు మరియు నీటి సరఫరా అలాగే విద్యుత్ సరఫరా పనులకు ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రారంభించారు. పనులను నాణ్యతతో చేపట్టి అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్లకు సూచించారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు పది సంవత్సరాలు దాటి ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు దాటుతూ ఉంది. మరి పెద్దపల్లి పట్టణంలో ఇవాళ మనం ఇచ్చిన నాలుగు వందల డెబ్బై నాలుగు మందితోని పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఇల్లు లేక ఇల్లు ఇస్తే కట్టుకుందామన్నా కూడా కట్టుకోలేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవి ఒక కంటి తుడుపు చర్య మాత్రమే. ఎందుకంటే ఇంకా దాదాపు నాకు తెలిసి ఇంకొక పదిహేను వందల ఇండ్లు పెద్దపల్లి పట్టణంలో మనం ఇయ్యగలిగితే అందులో ఒక వెయ్యి అయితే కంప్లీట్ జాగలేని వాళ్ళు, ఇల్లు ఇల్లు జాగలేని వాళ్ళు. ఈ మధ్యలో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను గమనిస్తూ ఉన్నా, గత ప్రభుత్వంలో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అల్లుడత్తే ఎట్లా, బిడ్డ ఎట్లా, కొడుకు ఎక్కడా, కోడలు ఎక్కడా, ముసలోడు ఎక్కడా, ముసలాడు ఎక్కడా అని చెప్పి పది సంవత్సరాలు చెప్తే మన అహనా పెళ్ళి అంటే సినిమాలో కోట శ్రీనివాసరావు సినిమా చూసింటారు మీరు. కోడి కట్టుకొని ఉంటుంది ఎప్పుడు, కానీ పది ఆ సినిమా సినిమా అయిపోతుంది, కానీ కోడి మాత్రం అట్టే ఉంటుంది. ఇవాళ పదేళ్ళ ప్రభుత్వం అయిపోయింది, డబుల్ బెడ్రూమ్లు అట్లే ఉన్నాయి.